Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ 20వ తారీఖున విడుదలవడం అనేది జరిగినది. 16,000 పోస్టులకు నోటిఫికేషన్ విడుదలవడం అనేది జరిగినది. దాదాపు 6 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చింది. అయితే ఈ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చేయాల్సినటువంటి పని ఏమిటి, ప్రస్తుతం వాళ్ళు ఏ పని చేస్తే ఎలా సక్సెస్ అవుతారు అనే దానికి సంబంధించి ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా మనకు కష్టతరమైనటువంటి ఒక సబ్జెక్ట్ గురించి కూడా దీనిలో డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. అయితే మీరు ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అవుతున్నా కూడా ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ అనేది చాలా ప్రామాణికం. కరెంట్ అఫైర్స్ ఎవరైతే స్కోర్ చేయగలుగుతారో వాళ్ళే విజేతలుగా మనం చెప్పగలం. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ స్కోర్ చేయడం అనేది అంత ఈజీ కాదు కాబట్టి నేను చెప్పాను. అయితే ఈ కరెంట్ అఫైర్స్ మీరు రోజు బయట యాప్స్ కానీ లేకపోతే మ్యాగజైన్స్ కానీ చదువుతుంటారు. కానీ ఈ యాప్లో డబ్బులు పెట్టేదానికంటే, ఈ మ్యాగజైన్స్ కొనుక్కునే దానికంటే డైలీ మన ఫోన్లోనే Eenadu paper, Sakshi paper, Andhrajyothi paper, V6 paper ఇవన్నీ కూడా వస్తుంది. కాబట్టి వాటిని వినియోగించకుండా డబ్బులు ఇచ్చి మరి మనం కొనుక్కుంటూ ఉంటాం. ఓకేనా? అయితే పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు కరెంట్ అఫైర్స్ అంటేనే గుర్తొచ్చేది ఈనాడు, ఈనాడు అంటేనే గుర్తొచ్చేది కరెంట్ అఫైర్స్ అన్నట్టు తయారయ్యారు. అంటే కేవలం ఒక పేపర్ మాత్రమే పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా దాన్ని చూస్తున్నారు. కానీ నేను గత 6 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో APPSC group 1, group 2, SI constable, డిఎస్సికి prepare అవుతున్నటువంటి విద్యార్థులకి Economy అండ్ కరెంట్ అఫైర్స్ అన్నింటినీ డీల్ చేస్తూ వస్తున్నాను. ఓకేనా? డీల్ చేస్తూ వస్తుంటే ఈ 6 సంవత్సరాల్లో కూడా నేను ఒక్క రోజు కూడా 10 నుంచి 12 న్యూస్ పేపర్లలో ఏ ఒక్క పేపర్ కూడా చదవకుండా ఉండింది లేదు. అంటే నేను రోజుకి 10 నుంచి 12 న్యూస్ పేపర్లు చదివి ఆ 10 నుంచి 12 న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కరెంట్ అఫైర్స్ని స్క్రీన్ షాట్ తీసి కట్ చేసి ఆ క్లిప్పింగ్స్ని, ఆ కట్టింగ్స్ ఏవైతే ఉన్నాయో స్క్రీన్ షాట్ తీసినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో ఆ 10 నుంచి న్యూస్ పేపర్లలో వాటిని డైలీ నా వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మరి నా వాట్సాప్ ఛానల్లో మీరు కనుక జాయిన్ అయినట్లయితే 10 నుంచి 12 న్యూస్ పేపర్లు మీరు మొత్తం చదవాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కటింగ్స్ మాత్రం మీరు చదవచ్చు. ఓకేనా? ఆ కటింగ్స్ కనుక మీరు చదవాలనుకుంటే ఈ వీడియో యొక్క క్రింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఒకటి ఉంది. వాట్సాప్ ఛానల్ లింక్ అని ఉంటాయి. అక్కడ టెలిగ్రామ్ లింక్, యాప్ లింక్ అన్నీ ఉంటాయి. కానీ వాట్సాప్ ఛానల్ లింక్ ఒకటి ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ని క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా నా పర్సనల్ వాట్సాప్ ఛానల్లోకి వెళ్తారు. వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఫాలో అని ఉంటుంది, ఫాలో కొట్టాలి. ఫాలో కొట్టిన చోట బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 10 న్యూస్ పేపర్లు కూడా మీరు ఈజీ మెథడ్ మీరు అందరూ కూడా చదవచ్చు.
అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏ సమాచారం వచ్చినా కూడా ఫాస్టెస్ట్ న్యూస్గా మీకు అందిస్తుంది. Minute to minute current affairs thumbnail లాగా క్రియేట్ చేసి కూడా మీకు ఈజీ మెట్ల అర్థమయ్యే విధంగా ఆ కరెంట్ అఫైర్స్ మన వాట్సాప్ ఛానల్ పోస్ట్ చేస్తున్నాను. దాన్ని కూడా ఒకసారి మీరు గమనించండి. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులు లక్షలాది మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు. కానీ డిఎస్సి విద్యార్థులు నిన్న నుంచి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి మన దగ్గర మాట్లాడిన స్టూడెంట్స్ దాదాపు 1000 మెంబర్స్ పైన ఉన్నారు. అంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళు కాకుండా నిన్న నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాతో మాట్లాడినటువంటి డిఎస్సి విద్యార్థులు ఒక 1000 పైన ఉన్నారు. ఓకే, అయితే ఈ 1000 మంది చదవాలని, పాపం జాబ్ కొట్టాలని, ఖచ్చితంగా మాకు జాబ్ ఖచ్చితంగా అవసరం సార్, మాకు ఆర్థిక పరిస్థితులు బాగలేవు, ఖచ్చితంగా మీకు ఈ సమయంలో నాకు ఖచ్చితంగా డిఎస్సి జాబ్ అవసరం సార్ అని చాలా మంది కాల్స్ చేసి మన దగ్గర కోర్స్ తీసుకోవడం అనేది జరిగినది. సరే, విషయం పక్కన పెడదాం. నోటిఫికేషన్ రాని చదవదాము అని అనుకున్న వాళ్ళు నిన్న నోటిఫికేషన్ వచ్చేసింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, రేపు చదువుదాంలే, ఎల్లుండి చదువుదాంలే, ఇంకా 45 రోజుల సమయం ఉంది కదా, ఇంకా 50 రోజుల సమయం ఉంది కదా, ఇంకా 60 రోజుల సమయం ఉంది కదా, చదువుదాంలే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతున్నారు. మిత్రమా, ఇది డిగ్రీ ఎగ్జామ్ కాదు, ఇంటర్ ఎగ్జామ్ కాదు, లేకపోతే 10th exam కాదు. ఈ నిన్న చదివి ఈ రోజు ఎగ్జామ్ రాసేయడానికి 45 రోజులలో రోజుకు నువ్వు 14 నుంచి 15 గంటల సమయాన్ని నువ్వు వినియోగించుకుంటే తప్ప జాబ్ కొట్టలేవు ఉన్నటువంటి ఈ కాంపిటీషన్లో. ఓకేనా? ఒకటి. రెండవది ఏమనేసి అంటే 16,000 పోస్టులు అనే మాటను మర్చిపోవద్దు. గతంలో 6,000 పోస్టులు మాత్రమే ఉండేవి, కానీ ఇప్పుడు 16,000 పోస్టులు, అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు పోస్టులు పెరిగాయి. ఓకేనా? స్టేట్ టాపర్కి 80 మార్కులకు గాను 75 మార్కులు వస్తే దాంట్లో మా నార్మల్గా ఉన్నటువంటి విద్యార్థులకి ఒక 50, 45 ప్లస్ వచ్చినా కూడా జాబ్ వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. Depend on question paper, depend on question paper. Question పేపర్ని బట్టి నీకు జాబ్ వస్తుందా రాదా అని చెప్పచ్చు. ఓకేనా? మనకి మనం హాస్టల్లో చదువుకుంటూ ఉంటాం, లేదా రూమ్లో చదువుకుంటూ ఉంటాం. మన హాస్టల్లో చదువుకుంటునేటప్పుడు లేదా రూమ్లో చదువుకునేటప్పుడు మన ఫ్రెండ్స్ ఏదైనా క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయలేకపోయి అవి నాకు జాబ్ రాదేమో అని బలహీన పడిపోతున్నారు. మిత్రమా, గుర్తుపెట్టుకోండి, నీ ఫ్రెండ్ వేసేటటువంటి క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చేయలేకపోతే నీవు ఇంప్రూవ్ చేసుకో సబ్జెక్ట్ని, కాదనలే. కానీ వాళ్ళు అడిగేటటువంటి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేదని బలహీన పడిపోయి ఈ ప్రిపరేషన్ ఆ పొద్దు 16,000 పోస్టులు ఉన్నాయి. స్టేట్ టాపర్ ఎంతైతే కష్టపడతాడో దాంట్లో మీరు సగం కష్టపడితే మీకు జాబ్ వస్తుంది. ఓకేనా? కర్నూలు జిల్లా వాళ్ళ అదృష్టవంతులు, చిత్తూరు జిల్లా వాళ్ళ అదృష్టవంతులు, మిగతా జిల్లాలో కూడా పోస్టులు ఉన్నాయి. మనకు కావాల్సిన 10,000 పోస్టులు కాదు, 1,00,000 పోస్టులు కాదు, మనకు కావాల్సిన ఒకే పోస్టు. ఆ పోస్టు కోసం మీరు కొట్లాడండి.
ఓకేనా? టెక్స్ట్ బుక్లు తీసుకున్న తర్వాత సిలబస్ ముందర పెట్టుకొని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ట్రెండింగ్లో ఒక స్టైల్ రూపంలో చదవండి. ఓకేనా? ఏదో సోది జరిగినట్టు చదవద్దండి. ఏ టాపిక్ నుంచి క్వశ్చన్ అడిగాడు, ఎలా అడుగుతాడు, దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఒక టాపిక్ రాకపోతే మన ఫ్రెండ్స్ దగ్గర డిస్కస్ చేద్దాము. ఈ 45 రోజులలో ఇచ్చినటువంటి ఈ 45 రోజులలో గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఈ ఇచ్చినటువంటి 45 రోజులలో రోజుకి ఖచ్చితంగా 14 గంటల నుంచి 15 గంటలు చదవండి. 14 గంటల నుంచి 15 గంటలు చదవండి. 45 రోజులు కేవలం 5 గంటలు నిద్రపో, నష్టం ఏమీ లేదు. 5 గంటలే నిద్రపోండి. 5 గంటలు ఖచ్చితంగా 6 గంటలు నిద్రపోవాలి కదా సార్. 6 గంటలు నిద్రపోకపోతే ఏమి నష్టం ఏమి లేదు 45 రోజులు. కాబట్టి ఈ 5 గంటలు ఖచ్చితంగా నిద్రపోండి. ఓకేనా? అర్థమవుతుందా? ఈ 14 నుంచి 15 గంటలు ఖచ్చితంగా నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. అర్థమవుతుందా? నీ ప్రిపరేషన్ కొనసాగించు. రోజు ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ 2 అవర్స్ మాత్రమే చదవండి. ఒక సబ్జెక్ట్ని 2 అవర్స్ మాత్రం చదవండి. 2 అవర్స్ కంటే నువ్వు ఎక్కువ చదివావు అనుకో, నీ మైండ్ ఆ సబ్జెక్ట్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. ఓకేనా? ఒక సబ్జెక్ట్ 2 అవర్స్ చదువు, రోజుకి 7 సబ్జెక్టులు 14 గంటలు పూర్తి చెయ్యి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆపొద్దు. ఒక టాపిక్ ని పూర్తి చేసిన తర్వాత ఆ టాపిక్ పైన ఖచ్చితంగా బిట్స్ ప్రాక్టీస్ చేస్తే ఆ టాపిక్ పైన నీకు గ్రిప్ పెరుగుతుంది, ఆ టాపిక్ పైన నీకు క్లారిటీ పెరుగుతుంది. ఆ టాపిక్ నువ్వు 3 నెలల తర్వాత బుక్ తీస్తే కూడా మర్చిపోలేవు. మీరు ఎంత చదివినా కూడా ఆ టాపిక్ పైన, ఆ సబ్జెక్ట్ పైన ఆ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు కానీ లేకపోతే ఎగ్జామ్స్ కానీ రాయలేకపోతే మీరు కష్టపడతారు, సారీ నష్టపోతారు. ఓకేనా? ఇది ఓకేనా? కాబట్టి ఈ అద్భుతమైన అవకాశం వదులుకోవద్దండి. 16,000 పోస్టులు తమాషా. ఇంక నుంచి 16,000 పోస్టులు డిజిట్ అసలు కనపడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి పోస్టులు భర్తీ చేసినా కూడా 16,000 పోస్టులు అనే మాట కనపడదు. దయచేసి ప్రతి ఒక్కరు చదువుకోండి, జాగ్రత్తగా చదవండి. మీకు వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ మీరు చదివిన దానికి మ్యాచ్ అయిపోయింది అనుకో, తక్కువ మార్కులకు కూడా పోస్టింగ్ రావచ్చు. కాబట్టి మీ జాబ్ని మీరు పోగొట్టుకోవద్దండి, మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ లేదా ఇతర ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ ఇలాంటి వాళ్ళందరికీ లీవ్ పెట్టి చదువుకోండి 45 రూపాయలు. ఓకేనా? అదేవిధంగా ప్రభుత్వం ఏమైనా టైంని ఎక్స్టెండ్ చేస్తుందా, ఓకేనా, మనకి ఇచ్చిన సమయం కాకుండా మరికొంత ఏమైనా విస్తరిస్తుందా అని నెగిటివ్ ఇంపాక్ట్, సారీ నెగిటివ్ ఆలోచనలు ఏమైనా ఉంటే ఫస్ట్ దాని నుంచి తీసేయండి. సిలబస్ 6 నెలలు అయింది ఇచ్చి, 45 రోజుల సమయం మాత్రం ఇస్తారు ఇంకా. ఓకే, ఇచ్చున్నారు. దీనికంటే ఎక్కువ పొడిగిస్తే మన అదృష్టం. ఓకేనా? కానీ పొడిగించడు అనే ఆలోచనలో మీరు ఉండి మీరు చదువుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు జీకే అంటే కరెంట్ అఫైర్స్ అనేది ఎస్జిటి వాళ్ళకైనా ఎస్సీ వాళ్ళకైనా చాలా ఇంపార్టెంట్. చాలా మంది డిఎస్సి విద్యార్థులు ఏం చేస్తున్నారంటే ఈ జీకే అంటే కరెంట్ అఫైర్స్ కష్టం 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 అని మీకు మీరే మైండ్లో ఫిక్స్ అయిపోయి, నాకు ఇది చదివితే రాదు అని మైండ్లో ఫిక్స్ అయిపోయి జీకే అంటే కరెంట్ అఫైర్స్ వదిలేస్తున్నారు. ఎస్జిటి వాళ్ళు 8 మార్కులకు ఉంటుంది, ఎస్ఏ వాళ్ళకి 10 మార్కులకు ఉంటుంది. ఈ 10 మార్కులకి 8 మార్కులు ఎస్జిటి వాళ్ళు ఎస్ఏ వాళ్ళు ఎందుకు మీరు చాయిస్ ఈ ఇన్ని క్వశ్చన్స్ మీరు వదిలేస్తున్నారు? మీరు 8 మార్కులు కన్నా ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు కనుక వదిలేస్తే మీకు జాబ్ రావడం కష్టం.
ఓకేనా? మేము ఆ 8 మార్కులు గాను ఆ సబ్జెక్ట్ చదువుకుని మిగతా సబ్జెక్టులో చదువుతాం సార్ అంటే నువ్వు ఎన్ని సబ్జెక్ట్ చదివినా ఇచ్చినటువంటి సబ్జెక్ట్ని ఖచ్చితంగా చదవాలి మిత్రమా. ఓకేనా? ఒకవేళ నువ్వు ఈ సబ్జెక్ట్ వదిలేస్తావు, ఈ సబ్జెక్ట్ చదివిన వాడు రేపు క్వశ్చన్ పేపర్ ఈజీగా వస్తే వాడు క్వశ్చన్ పేపర్కి ఆ క్వశ్చన్ కి బాగా ఆన్సర్ చేసి వాడు ఫస్ట్ ర్యాంక్ లో ఉంటాడు, చదవనివాడు మీరు వెనకాల ర్యాంక్ లో ఉంటారు. కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ చాలా ఈజీ మిత్రమా. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కష్టమేమి కాదు. నేను చెప్తున్నా కదా, గత 6 సంవత్సరాలుగా ఎకానమీ ఫ్యాకల్టీగా, కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీగా నేను చెప్తున్న GK and current affairs subject కష్టం కాదు. ఓకేనా? కాబట్టి డిఎస్సి వాళ్ళకి ఏదో సోది రూపంలో గ్రూప్ 1 group-2 లెవెల్లో కాకుండా డిఎస్సి వాళ్ళకు ఉపయుక్తంగా ఉండేటట్టు, ముఖ్యంగా డిఎస్సి వాళ్ళ కోసమే నేను వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో ఒక 1000 బిట్స్ ని తీసుకొచ్చాను. 1000 బిట్స్ ని నేను తీసుకురావడం అనేది జరిగింది. ఎవరికి? డిఎస్సి వాళ్ళకి, కేవలం డిఎస్సి వాళ్ళకి మాత్రమే వన్ లైన్ లో ఉంటుంది. ఉదాహరణకి నోబెల్ పురస్కారాన్ని ఎప్పుడు ఏ సంవత్సరంలో ప్రారంభించారు, 2024లో భౌతిక శాస్త్రంలో నోబెల్ పురస్కార గ్రహీతలు ఎవరు, అలా వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో నేను 1000 బిట్స్ తీసుకొచ్చాను. ఈ 1000 బిట్స్ కాకుండా మిగతా మీకు ఇంకా ఎక్స్ట్రా బిట్స్ ఇస్తా. ఇంకా ఎక్స్ట్రా బిట్స్ అంటే ఒక 1400 బిట్స్ వరకు రావచ్చు, 1400 బిట్స్ వరకు రావచ్చు. దీంట్లో స్టాండర్డ్ జీకే ఉంటుంది, అంటే అవార్డుల గురించి కావచ్చు, లేదా స్పోర్ట్స్ గురించి కావచ్చు, లేదా దినోత్సవాల గురించి కావచ్చు, లేదా మనకి పర్సన్స్ ఇన్ న్యూస్, వార్తలు న్యూస్ వ్యక్తుల గురించి కావచ్చు. ఓకేనా? అదేవిధంగా సదస్సులు సమావేశాల గురించి కావచ్చు, అబ్రివేషన్స్ గురించి కావచ్చు. వీటన్నిటికీ అన్ని టాపిక్లను నేను అనలైజ్ చేసి మీకోసం 1000 బిట్స్ పైన తీసుకొస్తున్నా. ఈ 1000 బిట్స్ కూడా only one word answers one line లో మీరు రోజుకి మార్నింగ్ 20 బిట్స్, ఈవినింగ్ 20 బిట్స్ నేర్చుకున్నా కూడా మీకు 45 రోజులు ఈజీగా పూర్తి అయిపోతుంది మిత్రమా. మరి ఈ 1000 బిట్స్ మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు సార్ అనేసి అంటే, నేను ఇప్పటి వరకు 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్లు చూశాను. 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్ చూసిన తర్వాత ఎస్జిటి వాళ్ళు, ఎస్సీ వాళ్ళు మీకు మంచి మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది కరెంట్ అఫైర్స్ లో అని నేను భావించాను. ఓకేనా? ఎస్జిటి వాళ్ళైతే 8 మార్కులు గాను 5 నుంచి 6 మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు, పెద్ద కష్టమేమి కాదు. అదేవిధంగా ఎస్ఏ సోషల్ వాళ్ళు, ఎస్ఏ వాళ్ళు 10 మార్కులు గాను 7 నుంచి 8 మార్కులు తెచ్చుకోవడం పెద్ద కష్టమేమి కాదు అని నాకు ఈ 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఈ 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్ చూసిన తర్వాత వీటిని నేను దృష్టిలో పెట్టుకొని, వీటిని ప్రామాణికంగా తీసుకొని, మారుతున్నటువంటి ఈ అప్లికేషన్ మెథడ్లో అడిగేటువంటి క్వశ్చన్స్ ని నేను ప్రామాణికంగా తీసుకొని మీకోసం 1000 బిట్స్ తీసుకొచ్చాను. ఈ 1000 బిట్స్ మీరు బాగా చదవండి. వీటిపైన నేను మీ 1000 బిట్స్ ఇప్పుడు మీరు పీడిఎఫ్ తీసుకొని మీరు చదవండి. ఓకేనా? ఇవి ఈ 1000 బిట్స్ మీకు ఎక్కడ లభిస్తాయంటే Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నట్లయితే దీంట్లో ఈ 1000 బిట్స్ని కేవలం 399 రూపీస్కే, 399 రూపీస్కే ప్రస్తుతం మన యాప్లో ఈ 1000 బిట్స్ కూడా అందించడం అనేది జరుగుతున్నది. ఓకేనా? ఇప్పటికే నేను 900 బిట్ల వరకు అప్లోడ్ చేస్తున్నా. ఈ రోజు సాయంత్రం మరొక 200 బిట్లు అప్లోడ్ చేస్తా. ఈ రోజు సాయంత్రం లోపల డిసెంబర్ది జనవరిది కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేస్తా. ఓకేనా? కరెంట్ అఫైర్స్ బిట్ని కూడా అప్లోడ్ చేస్తా. అదేవిధంగా సార్ ఏం సార్ ఒక సబ్జెక్ట్కి 399 రూపీస్ తీసుకుంటున్నారు సార్ అంటే మాకు బయట యాప్లో డిఎస్సి కోర్సు మొత్తం వస్తుంది సార్ 399 రూపీస్ కంటే. మిత్రమా, GK and current affairs DSC వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆలోచించి మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ తయారు చేసిన వ్యక్తులు ఉండరు. అదేవిధంగా మీరు ఏ యాప్లో ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నా కూడా ఎప్పుడువే ఉంటాయి, 1 year 2 years. కానీ మన యాప్లో వచ్చేసరికి నేను మళ్ళీ చెప్తున్నా, మన యాప్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ లో భాగంగా అవుట్ ఆఫ్ ఏరియా కానీ పనికిరానటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే నన్ను ఇమ్మీడియట్లీ ప్రశ్నించవచ్చు మిత్రమా. ఓకేనా? మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఈ 1000 బిట్స్ Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో 399 రూపీస్కి డైరెక్ట్ ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేయండి. నువ్వు ఒకవేళ ఆ 1000 బిట్స్ని మీరు కనుక రాసుకోలేకపోతే, మీకు ఆ 1000 బిట్స్ కనుక పీడిఎఫ్ కావాలి, నేను జిరాక్స్ తీయించుకుంటాను సార్ అనేసి అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. 9030539097కి వాట్సాప్ మెసేజ్ కానీ లేదా నార్మల్ కాల్స్ కానీ చేయండి. మీకు ఆ 1000 బిట్స్ పీడిఎఫ్ కూడా నేను షేర్ చేసే ప్రయత్నం పర్సనల్గా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాను. దాన్ని మీరు జిరాక్స్ తీయించుకుని హ్యాపీగా చదువుకోవచ్చు. ఓకేనా? ఒకవేళ మీకు యాప్లో కోర్సును పర్చేజ్ చేసే ప్రాసెస్ తెలియకపోయినా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. మేము దగ్గరుండి మీకు మేమే ఆన్లైన్లో మీకు క్లాసెస్ తీసే ప్రయత్నం చేస్తాం. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇంకోటి, Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డైరెక్ట్ ఆన్లైన్ యాప్ లో పర్చేజ్ చేసుకోండి. చాలా మంది విద్యార్థులు ఏం చేస్తున్నారంటే రేపు చదువుదాంలే జీకే అండ్ కరెంట్ అఫైర్స్, ఎల్లుండి చదువుదాంలే అని ఆలోచిస్తున్నారు. మిత్రమా, GK and current affairs 1000 bits లో మార్నింగ్ 20 బిట్స్ నేర్చుకో, ఈవినింగ్ 20 బిట్స్ నేర్చుకో. ఆ 20 బిట్స్ టీ తాగేటప్పుడు నీ ఫ్రెండ్స్ డిస్కస్ చేయి. ఓకేనా? లేదా మీ ఇంట్లో ఎవరైనా మీరు చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో డిస్కస్ చేయి. నువ్వు 2 రోజుల తర్వాత ఆగుతా, 2 రోజుల తర్వాత నేను తీసుకుంటాను సార్ అంటే 2 రోజులకి నువ్వు నేర్చుకునే బిట్లు అంతా 200 బిట్లు అవుతాయి. ఆ 200 బిట్లు నువ్వు టైం వేస్ట్ చేసుకున్నట్టే కదా. కాబట్టి మీ టైం ఉన్నటువంటి ఈ 45 రోజుల సమయంలో టైం వేస్ట్ చేసుకోకుండా జాగ్రత్తగా ఈ ఇచ్చినటువంటి 1000 బిట్స్ బాగా చదవండి. సార్ మేము జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఈ 1000 బిట్స్ చదివితే సరిపోతుందా, లేదా మిగతా ఏమైనా పుస్తకాలు చదవాలంటే నేను ఇచ్చినటువంటి బిట్స్ని 1000 బిట్స్ని లేదా 1400 బిట్స్ని నువ్వు each and every point, each and every question and answer నువ్వు చదివినట్లయితే నువ్వు ఏ పుస్తకం రెఫర్ చేయొద్దు. నువ్వు డైరెక్ట్ వాటిని నేర్చుకుని ఆన్లైన్ ఎగ్జామ్స్కి వెళ్ళిపో. ఓకేనా? అదేవిధంగా మీకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ భాగంగా కరెంట్ అఫైర్స్ ఎన్ని నెలలు ఇస్తానంటే డిసెంబర్ 1, 2024 నుండి మే లాస్ట్ వరకు నీకు ఇది కరెంట్ అఫైర్స్ లో భాగంగా అందించడం అనేది జరుగుతుంది. అంటే 6 నెలల కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. 6 నెలల కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్. ఈ 6 నెలల కరెంట్ అఫైర్స్ నేను అనలైజ్ చేసి వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో మీకోసం బిట్స్ రూపంలో మన యాప్లో అప్లోడ్ చేయబోతున్నాను. మిత్రమా గుర్తుపెట్టుకోండి, స్టాండర్డ్ జీకేని ఇప్పటికి అప్లోడ్ చేస్తున్నా. మీ కరెంట్ అఫైర్స్ కూడా 2-3 రోజులు అప్లోడ్ చేస్తా. 2-3 రోజులు అప్లోడ్ చేసిన తర్వాత నేను తీసుకుంటాను సార్ అనుకోవచ్చు మీరు. ఓకేనా? ఫస్ట్ మీరు ఈ నెంబర్కి కాల్ చేసి పీడిఎఫ్ తీసుకున్నట్లయితే నేను 2-3 డేస్లో వీటిని అన్ని ప్రిపేర్ చేస్తా. మీరు మాకి మళ్ళీ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మీకు వాట్సాప్లో నేను షేర్ చేసేస్తాను. ఓకేనా? ఈ 16,000 పోస్ట్ అనే మాట మర్చిపోవద్దు, అద్భుతమైన అవకాశం వదులుకోవద్దు. జీకే కరెంట్ అఫైర్స్లో 6 మార్కులు ఎగ్జిట్ వాళ్ళకి, 7 మార్కుల వరకు ఎస్ఏ వాళ్ళకి తెప్పించే బాధ్యత నాది మిత్రమా. నాతో పాటు మీరు ప్రయాణించండి. జీకే అఫైర్స్ కరెంట్ అఫైర్స్ కష్టం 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 అని వదిలేయద్దు. ఫ్యాకల్టీస్ ఎలాగో వాళ్ళు మిమ్మల్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఓకేనా? ఇది కరెంట్ అఫైర్స్, దీన్ని చదవద్దండి, వదిలేయండి అని. మీరు స్టూడెంట్స్ కూడా అలానే తయారయ్యారు. ఏమని, నాకు రాదులే కరెంట్ అఫైర్స్, ఇది కష్టంలే, వదిలేయొద్దు. ఎందుకు ఈ 1000 బిట్స్ నేర్చుకో. వీటిపైన నేను ఈ 1000 బిట్స్ ఎవరైతే మన యాప్లో తీసుకున్నారో, ఈ 1000 బిట్స్ మన యాప్లో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి మే 3వ తారీఖు నుంచి కానీ లేదా 5వ తారీఖు నుంచి కానీ నేను ఎగ్జామ్స్ పెడతా. ఈ 1000 బిట్స్ పైన ఈ 1000 బిట్స్ బాగా చదువు. ఈ 1000 బిట్స్ పైన నేను ఎగ్జామ్ పెడతా, ఎగ్జామ్ బాగా రాయి. ఎందుకు నువ్వు అనుకున్న మార్కులు తెచ్చుకోకూడదు మిత్రమా? ఒకసారి ఆలోచించు. ఈ అద్భుతమైన అవకాశం ఎందుకు వదులుకుంటావు? ఇంత ఈజీ సబ్జెక్ట్ ఎందుకు వదులుకుంటావు? ఇది కష్టమని ఎందుకు వదిలేస్తారు? ఒకసారి ఆలోచించండి. ఓకేనా? కాబట్టి ఈ కరెంట్ అఫైర్స్ అనేది చాలా ప్రామాణికము. కరెంట్ అఫైర్స్ లో జీకే కరెంట్ అఫైర్స్ మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. నాతో పాటు మీరు ప్రయాణించండి. ఓకేనా? ఇంకోటి ఏమనేసి అంటే 1000 బిట్స్ మీరు ఎంత చదివినా కూడా ఖచ్చితంగా మీరు ఆన్లైన్ ఎగ్జామ్ రాయాలి మిత్రమా. ఆన్లైన్ ఎగ్జామ్ రాయాలి. ఓకేనా? అర్థమవుతుందా? మీరు ఒక్కసారి ఎగ్జామ్ రాస్తే ఎన్నిసార్లు అయినా, ఒకసారి పర్చేజ్ చేస్తే మీరు ఎన్నిసార్లు అయినా ఎగ్జామ్స్ అనేది రాసుకోవచ్చు మిత్రమా. ఓకేనా? కాబట్టి జీకే కరెంట్ అఫైర్స్ లో మీరు నిర్లక్ష్యం చేయొద్దు. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని 399 రూపీస్ గల కోర్సు పర్చేజ్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేయండి, 9030 9030539097కి కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగచ్చు. అదేవిధంగా నాకు ప్రిపరేషన్ స్ట్రాటజీ తెలియదు సార్, నేను ఏ విధంగా చదివితే ఈ సమయంలో నేను సక్సెస్ అవ్వగలను, ఈ సమయంలో నేను ఎలా చదవాలి, ఒక సబ్జెక్ట్కి ఎంత సమయం కేటాయించాలి, నాకు తెలియడం లేదా సార్, నాకు టెన్షన్ అయిపోతుంది, నేను భయపడుతున్నాను అని ఎవరైనా అనుకుంటూ ఉంటే ఈ నెంబర్కి నాకు ఒకసారి కాల్ చేయండి. మీకు ఖచ్చితంగా నేను ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ చెప్తున్నా మిత్రమా, దయచేసి ఎవ్వరు కూడా ఈ 16,000 పోస్టులు అనే మాటను మర్చిపోవద్దు. పోస్టులు ఎక్కువ ఉన్నాయి, మీకు కావాల్సిన ఒక్క పోస్టే. కష్టపడండి, తక్కువ మార్కులకి ఈసారి పోస్టింగ్ రావచ్చు. ఓకేనా? కష్టపడండి, ఈ అద్భుతమైన అవకాశం వదులుకోవద్దు. రోజు 14 నుంచి 15 గంటలు కష్టపడు, నష్టం ఏమి లేదు. 5 గంటలు నిద్రపోండి, ఇబ్బంది ఏం లేదు. 5 గంటలు నిద్రపోతే సరిపోతుందా సార్? సరిపోతుంది. ఏం మీకేం ఆరోగ్యం బాగాలేకుండా అయిపోదు. ఓకేనా? కాబట్టి 5 గంటలు నిద్రపోండి. నా 14 నుంచి 15 గంటలు ఖచ్చితంగా చదవండి. ఏం డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి. మీ ఫ్రెండ్స్తో అస్సలు మాట్లాడద్దు. ఓకేనా? సబ్జెక్ట్ పరంగా డిస్కస్ చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్తో అస్సలు మాట్లాడద్దు. చాలా మంది నన్ను అడిగింది ఏంటంటే, సార్ నా ఫ్రెండ్ నాకు చెప్తుంది నీకు జాబ్ రాదు, టెట్లో తక్కువ మార్కులు వచ్చాయి నీకు జాబ్ రాదు అని అంటున్నారు సార్, నేను ఎలా చేయాలి సార్ అంటే, టెట్లో జస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్లో అంటే లాస్ట్ నోటిఫికేషన్లో డిఎస్సి జాబ్ కొట్టున్నారు. ఫస్ట్ నీ ఫ్రెండ్స్తో మాట్లాడదాన్ని. ఫస్ట్ మనం చెడిపోయేది ఎవరంటే మన ఇంట్లో వాళ్ళకంటే ఫస్ట్ చెడిపోయేది మన ఫ్రెండ్సే. ఓకేనా? కాబట్టి వాళ్ళతో మాట్లాడకుండా నాతో మాట్లాడండి, మీకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అదేవిధంగా మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటున్నారు కానీ లాగిన్ అవ్వడం లేదు. దాన్ని కూడా మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని లాగిన్ అవ్వండి. మన యాప్లో కోర్సుని పర్చేజ్ చేసుకుని కరెంట్ అఫైర్స్లో భాగంగా మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఒకసారి చూడండి, మీకు కరెంట్ అప్డేట్తో కూడుకున్నటువంటి బిట్సే ఉంటుంది. మీరు ఒకసారి ఆన్లైన్ తీసుకున్న వాళ్ళు కూడా ఒకసారి అడగండి. ఓకేనా? Thank you మిత్రమా. ఈ నెంబర్ కాల్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే Economy venkatesh sir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని డైరెక్ట్ మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుని ఆ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేసినట్లయితే మీకు పీడిఎఫ్ కూడా నేను పర్సనల్గా షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you to all.